సో 70% కస్టమర్ కి, 30% కంపెనీకి ఇస్తూ గజం ధర 699 రూపాయలేనండి. విండుకొండ దగ్గరే మన ప్రాజెక్ట్స్ ఉన్నాయి, 6 ప్రాజెక్టులు కూడా. ఎందుకంటే మన దగ్గర మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా రావడానికి అవకాశం ఏంటంటే 1210 గజాలే కాదు, 605 గజాలు కూడా కొనుక్కోవచ్చు అండి. అంటే 4.5 లక్షల నుంచి 605 గజాల నుంచి మన దగ్గర ఫామ్ ల్యాండ్స్ మొదలవుతాయి. ఎవరైతే తక్కువ పెట్టుబడితో మా దగ్గర 4 లక్షలే ఉన్నాయి, ఎక్కువ స్థలం కావాలనుకుంటారో వాళ్ళు కూడా వచ్చి ఇన్వెస్ట్ చేయొచ్చండి. గజం ధర 699 రూపాయలు మాత్రమే. 605 గజాల నుంచి మన దగ్గర స్టార్ట్ అవుతుంది. 605 గజాలు, అలాగే పావు ఎకరం, అలాగే అర ఎకరం, ఎకరాల వరకు కూడా ఉంటాయండి. తక్కువ పెట్టుబడితో ఎక్కువ భూమిని అత్యధిక లాభాన్ని పొందాలంటే ఫామ్ ల్యాండ్స్ లో మన పిల్లల కోసం పెట్టుబడి పెట్టండి. సో గజం 699 రూపాయలు మాత్రమేనండి. మీరు రండి, ప్రాజెక్ట్ ని చూడండి, మీకు నచ్చితేనే మీరు కళ్ళతో చూసి నాలుగు వైపులా హద్దురాళ్ళు, నేమ్ బోర్డ్స్, నేను చెప్పిన డాక్యుమెంటేషన్, మొక్కల పెంపకం ఇవన్నీ కూడా మీకు నచ్చితేనే వచ్చి పెట్టుబడి పెట్టండి. గజం 699 రూపాయలు మాత్రమే. మన పిల్లల ఆర్థిక భరోసాను పెంచే ఏకైక మార్గం రెడ్ శాండిల్ ఫామ్ ల్యాండ్స్ అండి. కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you.